నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Subash Sharma గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, కార్తీక మాసం వచ్చింది.
అవును.
కానీ కార్తీక మాసం రావడంతో మీరు అసలు కనబడకుండా అయిపోయారు.
<laughs> కార్తీక మాసం కదమ్మా, దీక్షలో ఉంటాము, పూజలు ఉంటాయి. శివుణ్ణి అనుగ్రహం చేసుకోవడానికి, శివానుగ్రహం పొందడానికి ఇక మా ప్రయత్నాలు మేము చేస్తూ ఉంటామమ్మా. అట్లా.
ఆల్రెడీ మీకు చాలా అనుగ్రహం ఉంది.
<laughs> అమ్మవారి దయ.
అనుగ్రహం మొత్తం మీరే తీసేసుకుంటున్నారు.
<laughs> లేదు.
మాకు కూడా కొంచెం పంచాలి.
ఇప్పుడు ఇక్కడ అనుగ్రహం, మీరు ఈ క్వశ్చన్ చెప్దాము. అనుగ్రహం అన్న దానికి అర్థం ఏంటంటే, ప్రతి సంవత్సరము కొన్ని అద్భుతమైనటువంటి తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ కరణాలతో కూడుకున్నటువంటి కొన్ని కొన్ని పర్టిక్యులర్ డేస్ వస్తాయి. ఆ రోజున మనం దేవతా అర్చన చేస్తే దాని యొక్క శక్తి ప్రభావము మనిషిని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చోబెడుతుంది. అంత పరమ పవిత్రమైనటువంటిది భగవంతుని యొక్క అనుగ్రహం. అవి 365 రోజులలో కొన్ని పరమ పవిత్రమైనటువంటి రోజులు అనేటటువంటి కొన్ని ఉంటాయి. అవి తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ, కరణములు. ఈ ఐదుటితో కలిసి ఉన్నటువంటి ఏదైతే ఒక రోజు ఉంటుందో పర్టిక్యులర్ డే, అది సాక్షాత్తు బ్రహ్మతో కూడుకున్నటువంటి ముహూర్తంగా పరిగణలోకి తీసుకుంటారు. కాబట్టి ఆ రోజున చేసేటటువంటి ఏ పనైనా కూడా మన జీవితంలో అనేక రకాలైనటువంటి మార్పులు రావడానికి కారణమవుతుంది. మన నుదిటి రాతను కూడా మార్చేటటువంటి శక్తి ఆ రోజుకు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ఇలాంటి కొన్ని కొన్ని రోజులు వచ్చినప్పుడు మనం దైవారాధన చేసుకోవడం, దైవంలో లీనమైపోవడం చేస్తే నిజంగా మనలో ఉన్నటువంటి దారిద్ర్యాన్ని, మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అన్నింటినీ కూడా తీర్చుకునేటటువంటి అవకాశం ఉంటుందమ్మా. అంత పవిత్రమైన రోజులు. ఇప్పుడు ఈ కార్తీక మాసం అంటేనే పరమ పవిత్రమైనటువంటి రోజులుగా భావన చేసుకుంటాం.
శివకేశవులు ఇద్దరికి ఎంతో ప్రీతికరమైన రోజులు అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
శివకేశవులకు చాలా ప్రీతికరమైన, అంటే శివకేశవులకు ప్రీతికరమైనటువంటి మాసం అందరికీ తెలిసింది. కానీ మనిషిలో ఉన్నటువంటి దారిద్ర్యాన్ని తొలగించేటటువంటి మాసం కూడా కార్తీక మాసం అని ఎవరికి తెలియదు. మనిషి తన యొక్క జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి ఈ కార్తీక మాసాన్ని ఉపయోగించుకుంటే అతని జీవితము ఒక అద్భుతమైనటువంటి ఒక రంగుల ప్రపంచంగా తీర్చిదిద్దుతుంది. అంత విశేషమైనటువంటి మాసం కార్తీక మాసం. అందుకే మాసాలలోకెల్లా ఉత్తమమైనటువంటి మాసం కార్తీక మాసము అని చెప్పడం జరిగింది. అందుకే ఈ కార్తీక మాసము శివానుగ్రహం పొందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా కైలాసంలో తమకంటూ ఒక సపరేట్ ప్లేస్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది. ఏ రకంగా ఒక ప్లేస్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే అది మనది అని మనకు ఒక హక్కు ఉంటుందో, కార్తీక మాసంలో పరమశివుడి యొక్క సాన్నిధ్యంలో అతని పాదాల చెంత మనకు ఒక కాస్త చోటు కావాలి అని అనుకుంటే ఈ కార్తీక మాసాన్ని ఉపయోగించుకుంటే కైలాసంలో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం పరమేశ్వరుడు ఏర్పరిచి పెడతాడట. ఈ స్థానం ఈ భక్తుడిదే అని చెప్పి పర్టికులర్గా పెడతాడట. అంత అంత విశేషమైనటువంటిది కార్తీక మాసం. కార్తీక మాసానికి మించినటువంటి మాసం మరొకటి లేదు. దీనికి మించినటువంటి మరొక దైవం మనకు ఇంకోటి లేదు అని పురాణాలు చెప్తున్నటువంటి వచనం. కాబట్టి ఇది నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయవలసినటువంటి విధానాలు ఎన్నో రకాలుగా ఉంటాయి.
చాలామంది ఏంటంటే ఈ రోజుల్లో కూడా ఈ కార్తీక మాసం ఏంటి? ఈ దీపాలు పెట్టడం ఏంటి? ఈ పూజా నియమాలేంటి? ఇవన్నీ చాలామందికి అర్థం కావు. కానీ అర్థం కానటువంటిదే మన హైందవ ధర్మం. అది ఒక్కసారి అర్థం చేసుకొని దాంట్లో అడుగు పెట్టామనుకోండి, మళ్ళీ దాని నుంచి బయటకు రావడం అనేటటువంటిది కలలో కూడా మనం రాలేము. అంత విశేషమైనటువంటి మన సనాతన ధర్మం. దీన్ని అర్థం చేసుకొని సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే, సరిగ్గా దాన్ని అన్వయిస్తే దానికంటే మరొక ప్రపంచం ఇంకోటి మనకు కనిపించదు. అంత విశేషమైనటువంటిది కార్తీక మాసంలో ఉన్నటువంటి రోజులు.
కానీ గురువుగారు, ఇప్పుడు కార్తీక మాసం గురించి వచ్చింది కాబట్టి మిమ్మల్ని ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను.
హ్మ్.
ఆల్రెడీ ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయ్యింది, జరుగుతూ ఉంది.
అవును.
అయితే ఈ టైంలో కార్తీక మాసంలో బిజీగా ఉండి కొంతమంది కానివ్వండి, కుదరక ఆడవాళ్ళకైతే వాళ్ళ కొన్ని కారణాల వల్ల కుదరదు.
అవును. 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 అవును.
ఇలా నెలంతా ఏమీ చేయలేని వాళ్ళు శివానుగ్రహం పొందాలి అంటే అసలు ఏం చేయాలి?
హ్మ్. చాలా మంచి ప్రశ్న. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ జీవితం లౌకిక జీవితము, పరిగెత్తేటటువంటి ప్రపంచంలో బ్రతుకుతున్నాము.
అవును.
ఉదయం లేచినటువంటి టైం నుంచి హడావిడి, హడావిడి, ఆ పనులు, ఈ పనులు, జాబ్‌కు వెళ్ళాలి, లేదా ఏదో పనులు చేసుకుంటూ వెళ్ళాలి. ఇటు మగవాడితో సరిసమానంగా పరిగెత్తేటటువంటి ప్రపంచంలో ఆడవాళ్ళు కూడా అదే రీతిగా అయిపోయారు. ఇటు ఇంటి పనులు చేసుకోవాలి, బయట ఉద్యోగం చేయాలి, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి. ఇలా ఎన్నో రకాలైనటువంటి పనులలో నిమగ్నమైపోయినటువంటి జీవితాలు మనిషి యొక్క జీవితాలు. అలాంటి సమయంలో కార్తీక మాసం ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమృత తుల్యమైనటువంటి రోజుగా పరిగణలోకి తీసుకుంటాము. ఈ కార్తీక మాసంలో చాలామంది దీక్ష చేసుకోవాలి, లేదు శివానుగ్రహం పొందాలి, భగవంతుడి అనుగ్రహం మనకు కావాలి, మన దారిద్ర్యాలన్నీ వెళ్ళిపోవాలి అని చాలామందికి ఉంటుంది. కానీ దానికి సరైనటువంటి సాధన మాత్రం చేయరు. చాలామంది ఏంటంటే కూర్చున్న దగ్గరే అన్ని పనులు కావాలి అని అనుకుంటారు. కానీ అది ఎప్పటికీ కాదు. మనిషి ఎప్పుడైతే ప్రేరేపించి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతాడో ఆ వ్యక్తి యొక్క కష్టాలు తొందరగా గట్టెక్కేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అలా నెలంతా చేసుకోలేనటువంటి వారు ఒకరోజు ఆ నెలంతా పుణ్యాన్ని పొందాలి అని అనుకుంటే గనక దానికి విశేషంగా మాస శివరాత్రి ఉంటుంది. ఈ మాస శివరాత్రి మహాశివరాత్రితో సమానం. అంటే ప్రతీ నెల మాస శివరాత్రి వస్తుంది. కానీ కార్తీక మాసంలో వచ్చే మాస శివరాత్రి మనిషి యొక్క జీవితాన్ని టర్నింగ్ చేసేటటువంటి మహాశివరాత్రితో సమానం. అందుకే కార్తీక మాసంలో దానం చెయ్యాలి, గంగా స్నానం ఆచరించాలి, భగవంతుడి దగ్గర దీపం వెలిగించాలి, తులసి కోట దగ్గర దీపం వెలిగించాలి, ఉపవాస దీక్ష చేయాలి, నేల మీద పడుకోవాలి. ఇలా ఎన్నో రకాలైనటువంటి నియమాలతో కూడుకొని ఉన్నటువంటి మాసము ఈ కార్తీక మాసం. ఇవన్నీ కూడా చేయలేనటువంటి వారు మాస శివరాత్రి రోజున జరిగేటటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం చెప్తా. ఆ రోజున సహస్ర స్ఫటికలింగార్చన, శివపార్వతుల యొక్క కళ్యాణము, అలాగే రుద్రాభిషేకము, రుద్ర హోమము ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అంటే దాదాపుగా గత కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాల తరహాగా చేస్తూ వస్తున్నాము. ఈ రుద్రయాగమునందు, శివపార్వతుల కళ్యాణమునందు, స్ఫటిక శివలింగార్చనలో ఎవరైతే పాలు పంచుకుంటారో ఈ కార్తీక మాసం మొత్తం పుణ్య ఫలితం ఆ ఒక్క రోజులో పొందేటటువంటి అవకాశము మేమందరికీ కూడా కల్పిస్తున్నాం. ఎందుకంటే మీరు అన్నట్టుగా ఇది కార్తీక మాసం అనే కాదు, కార్తీక మాసంలో ఈ మాస శివరాత్రి స్వాతి నక్షత్రయుక్తంగా కూడుకొని వచ్చింది. స్వాతి నక్షత్రయుక్తంగా కూడుకొని వచ్చింది కాబట్టి దీనికి పరమశివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం. ముందు శివుణ్ణి పూజించాలంటే శివుణ్ణి మనలో ఐక్యం చేసుకోవాలి. శివారాధన మహన్యాసంలో చెప్తాడు, శివుణ్ణి నీలో ఐక్యం చేసుకున్నప్పుడే నువ్వు శివుని యొక్క పూజ చేయడానికి అర్హుడవవుతావు అనేటటువంటి విధానము ఈ యొక్క మహన్యాసంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి శివుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే మనం కూడా శివతత్వాన్ని అర్థం చేసుకోవాలి. శివుణ్ణి మనలో ఐక్యం చేసుకుని శివారాధన కనుక మనం చేస్తూ ఉన్నట్టయితే ఆ శివుడు ఆత్మస్వరూపంగా మనలో ఐక్యమైపోయి ఆత్మస్వరూపంగా ఎప్పుడూ కూడా మనతోనే ఉండేటటువంటి అవకాశము దీని ద్వారా కలుగుతుంది. అందుకే ఈ నెలంతా పూజ చేసుకోలేనటువంటి వారి కోసము నేను చేసేటటువంటి ఈ యొక్క శివపార్వతుల కళ్యాణము, స్ఫటిక లింగార్చన ఇవన్నీ కూడా, రుద్రహోమము, రుద్రాభిషేకం ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ పేరు మీదుగా, గోత్రనామాల మీదుగా చేయవలసినటువంటి సంకల్పాన్ని నేను చేపట్టాను. మీరందరికీ కూడా ఈ కార్తీక మాసం మొత్తం పుణ్య ఫలితం కావాలి, దారిద్ర్యాన్ని తొలగించుకోవాలి అని అంటే కనుక ఆ యొక్క యజ్ఞంలో పాల్గొనండి. తప్పకుండా వాళ్లకు శుభము లాభము రెండూ కూడా కలుగుతాయమ్మా.
దానికోసం మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది.
కాంటాక్ట్ చేసి వాళ్ళకు పేరు గోత్రనామాలు నమోదు చేసుకొని, లేదా వారు కూడా నేరుగా రావచ్చు. ఆ రోజు నేను చేసేటటువంటి ప్రోగ్రాం కూడా బై లైవ్ ద్వారా అందరూ కూడా వీక్షించేటటువంటి విధానంగా కూడా అక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కనుక ఇది తేదీ 29వ తారీఖు రోజున మాస శివరాత్రి రావడం జరుగుతుంది. ఆ 29వ తారీఖు రోజున అందరూ కూడా ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా అందరినీ కూడా వేడుకుంటున్నాం. ఎందుకు అని అంటే గనక భగవంతుడి యొక్క అనుగ్రహం ఎవరితో ఉంటే వాళ్ళకు కష్టాలు, నష్టాలు, దుఃఖములు రాకుండా ఆ భగవంతుడు వెన్నంటే ఉండి నిరంతరం వాళ్ళని కాపాడతాడు అనేటటువంటి ఒక విశ్వాసంతో, ఎందుకంటే సనాతన ధర్మం అంటేనే దైవికం అంటేనే విశ్వాసంతో కూడుకున్నటువంటి అంశం. అలాంటి నమ్మకాన్ని ఏర్పరిచేటటువంటిది ఈ శివానుగ్రహం కోసము. శివుడి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో పాటు ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర శివలింగం ఉండాలి, అందరూ కూడా శివార్చన చేయాలి. శివార్చన లేనటువంటి ఇల్లు శ్మశానముతో సమానమని శివపురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి అందరూ కూడా పూజించుకునేటటువంటి విధంగా ఎవరైతే ఈ పూజలో పాల్గొంటారో వాళ్లకు భగవంతుని యొక్క ప్రసాదంగా ఒక స్ఫటిక శివలింగము, అలాగే శివుడికి సంబంధించిన ఒక రుద్రాక్ష, అలాగే స్వామివారికి మనము సమర్పించినటువంటి తలంబ్రాలు, అలాగే ఓడి బియ్యము, అలాగే స్వామివారికి అభిషేకం చేసినటువంటి పసుపు కుంకుమలు, ఇవన్నీ కూడా వాళ్లకు ప్రసాద రూపకంగా అందిస్తున్నాం. ఎవరు కూడా వట్టి చేతులతో వెళ్లకుండా ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలి. అలాగే మేమిచ్చే శివలింగం యొక్క స్పెషల్ ఏంటి అంటే ఆ శివలింగానికి ప్రాణప్రతిష్ఠ చేసి వేద మంత్రాలతో ఉపచారాలు చేసి అన్నింటినీ కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు మామూలుగా మనం ఒక షాపులో ఒక శివలింగం మనకు బాగా అనిపించింది కదా, దీనికి పూజ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఒక శివలింగాన్ని తీసుకొని ఇంట్లో పెట్టుకుంటాము. కానీ దానికి ప్రాణప్రతిష్ఠ ఉండదు, ఏమీ ఉండదు. అది ఒక శిల రూపంలోనే ఉంటుంది. ఎప్పుడైతే ఒక భగవంతుణ్ణి అర్చించాలి అని మనం అనుకుంటామో దాంట్లో ప్రాణశక్తి అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. ప్రాణశక్తి లేకుండా ఏ దాన్నైనా మనం పూజించాము అని అంటే అది కేవలము నువ్వు ఒక రాయికి పూజించినటువంటి విధంగానే ఉంటుంది. కేవలం ఒక రాయి మీద నీళ్లు పోసినటువంటి విధంగానే ఉంటుంది. దాంట్లో శక్తిని ఆపాదన చేయకపోతే నువ్వు ఎన్నిసార్లు పూజ చేసినా అది నిర్జీవంతో సమానం. కనుక అలా కాకుండా మీకు ఇచ్చేటటువంటి స్ఫటికలింగం ఏదైతే ఉంటుందో దానిపైన మేము ఏం చేస్తామంటే ప్రాణ ప్రతిష్ఠ చేస్తాము. వేద మంత్రాల ఆధ్వర్యంలో దానికి అందరికీ ప్రాణప్రతిష్ఠ చేసి అభిషేకాది క్రతువులు చేయించేసి వాళ్ళ గోత్రనామాల మీద సంకల్పం చేసి ఫలానా ఇగో ఈ శివలింగం నీకు ఇస్తున్నాము, దీన్ని నిరంతరం మీరు పూజించుకోండి. దీని ద్వారా అంటే శివుడే సాక్షాత్తు వాళ్ళ ఇంట్లో ఉన్నట్టుగా. అంతకు మించినటువంటి అదృష్టం ఇంకోటి ఏముంది? శివుడే వాళ్ళ ఇంట్లో ఉన్నాడు అనుకోండి, నెగిటివ్ ఎనర్జీ పోతుంది, దారిద్ర్యం వెళ్ళిపోతుంది, మంచి అనుగ్రహం కలుగుతుంది. దైవానుగ్రహం ఎక్కడ ఉంటే అక్కడ ఎప్పుడూ కూడా ఆనందము, సంతోషము, అష్టైశ్వర్యాలు తులతూగుతాయమ్మా.
చాలా బాగుంది గురువుగారు. అంటే తెలియని చాలా మందికి మీరు ఒక అవకాశం కల్పించి వాళ్లకు ఉండే ఎటువంటి నెగటివ్ ఎనర్జీనైనా పోగొట్టే విధంగా మంచి మంచి పూజలు జరుపుతున్నారు.
అవునమ్మా.
నిజంగానే మీరు అన్నట్లుగా దీన్ని నమోదు చేసుకోవడం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఏదో పుణ్యం చేసుకుంటేనే జరుగుతుందేమో.
అంటే వాళ్ళకిచ్చే ఇప్పుడు వాళ్ళు నమోదు చేసుకునేటటువంటిది వాళ్ళు ఏవైతే మనం వస్తువులు ఇస్తున్నామో వాటికి మాత్రం నమోదు చేసుకుంటున్నారు తప్ప దీంట్లో ఏదో స్వలాభం పొందుదాము, లాభం పొందుదాం అనేటటువంటి ఉద్దేశం అయితే లేదు. ఒకవేళ వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఒక రూపాయి మిగిలినా కూడా అది చేసేటటువంటి క్షేత్రం కూడా సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రం ఉమామహేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో చేస్తున్నాము. ఆ క్షేత్రం యొక్క మహిమ కూడా చాలా విశేషంగా ఉంటుందమ్మా. అక్కడ శివుడికి అభిషేకం చేసి శివార్చన చేసి మన మనసులో ఏదైనా కోరిక కోరుకున్నాం అనుకోండి, అది క్షణాల్లో నెరవేరేటటువంటి ఒక గొప్పనైనటువంటి శైవ క్షేత్రం ఒకటి ఉంది. అది ఆ రోజునే రివీల్ చేద్దాము, ప్రజలందరికీ కూడా తెలియజేద్దాము అని. ఇప్పుడు ఎక్కడెక్కడికో కాశీకి వెళతాము, ఎక్కడెక్కడికో మనము జ్యోతిర్లింగాలు దర్శించడానికి వెళ్తాం. కానీ మన దగ్గరలో ఉన్నటువంటి కొన్ని కొన్ని శక్తులను మనం తెలుసుకోలేము. ఇప్పుడు ఎక్కడో తిరుపతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించడానికి గంటలు గంటలు క్యూలో నిలబడతాం, కానీ మన పక్కన ఉన్నటువంటి కొన్ని కొన్ని క్షేత్రాలు మనం తెలుసుకోలేము. ఎందుకంటే పక్కనే ఉంటుంది కదా, ఎప్పుడైనా వెళ్ళవచ్చులే కదా అని చెప్పి మనం నెగ్లెక్ట్ చేస్తుంటాం. కానీ ఎక్కడ ఉన్నట్టు అక్కడ దేవాలయాల యొక్క ప్రాధాన్యత అక్కడే ఉంటుంది. మన చుట్టుపక్కల ఉన్నటువంటి క్షేత్రాల యొక్క ప్రాధాన్యత మన దగ్గర ఉంటుంది. కాబట్టి మన చుట్టుపక్కలనే మన సరౌండింగ్లో ఉన్నటువంటి దేవాలయాల సంగతి కొంతమందికి తెలియదు. కాబట్టి ఆ రోజున ఆ దేవాలయం రివీల్ చేసేసి అక్కడ ఎవరైతే అడుగు పెట్టారో ఆఫ్టర్ లైఫ్ బిఫోర్ లైఫ్ అన్నట్టుగా వాళ్ళ లైఫ్ చేంజ్ అయిపోతుంది. అక్కడ మనస్ఫూర్తిగా శివుడు ఉన్నాడు, శివుడు మన కోరికలు నెరవేరుస్తాడు అని నమ్మకంతో వచ్చి అక్కడ కోరిక కోరుకుంటే అది వితిన్ 41 డేస్లో వాళ్ళ కోరిక ఎలాంటిదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఇది 100కి 100% ప్రూవ్ అయినటువంటి సంగతి. నేను చాలా మటుకు ఇది ఇన్ని సంవత్సరాలు నేను ఈ టీవీలో ఇది ఎక్కడ చెప్పలేదు, కానీ అది చాలామందిని నేను పర్సనల్గా అక్కడికి వెళ్ళి పూజ చేయించాను. చాలామంది వివాహం కోసం, సంతానం కోసం, ఐశ్వర్యం కోసం, ప్రమోషన్స్ కోసం ఇలా చాలామందికి అక్కడికి వెళ్ళి పూజ చేయించడం జరిగింది. చేయించుకున్న ప్రతి ఒక్కరికి 100% రిజల్ట్ వచ్చింది. ఆ కారణం చేతనే సరే వీళ్ళకి వచ్చింది కదా, ఇంకా చాలామంది ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారు కదా, వాళ్ళకు కూడా అవకాశం కల్పిద్దాము అనేటటువంటి ఒక చిరు సంకల్పంతో ఈ యొక్క ప్రయత్నపూర్వకంగా ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరూ కూడా దీంట్లో భాగస్వాములై పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం నాతో పాటు అందరికీ కూడా దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా.
చాలా బాగుంది గురుగారు. నమస్కారం.
శ్రీమాన్.